మహాలక్ష్మీ మహాసరస్వతే
స్వరూపిణి శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవతా బుద్ధిస్యా శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి. అక్షతైః సంపూజ్య పాత్రం ప్రతిష్టాప్య.
ఐం ధర్మః
ప్రవేశించినప్పుడు ఒక అండంలాగా ప్రవేశిస్తుంది. తర్వాత అది శరీరము, చేతులు, కాళ్ళుగా వేరుతుంది. తర్వాత మన యొక్క సంపూర్ణాంగాలు వేరువేరుగా వేయించిన తర్వాత అది బయటకు వచ్చిన తర్వాత పాల్గొనే పేరు నామకరణం చేయబడుతుంది. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి పల్పం కావాలి, పడుకోవడానికి ఒక పరుపు కావాలి, అమ్మవారికి ఒక హంసతులిక పల్పం కావాలి, హంసతులిక హంస ఉన్నటువంటి పల్పం కావాలి, అమృతాంబోధి నిలయ అమృతం వంటి నిలయము కావాలి, హృదయము కావాలి, అమ్మవారికి పాద స్పర్శ ఉండటానికి ఒక పాదపేటిక కావాలి, అమ్మవారికి నగలు కావాలి, అమ్మవారికి హృదయం కావాలి, పూర్వద్వారం కావాలి, దక్షిణ ద్వారం కావాలి, ఉత్తర ద్వారం కావాలి, పశ్చిమ ద్వారం కావాలి, నాలుగు ద్వారాలు కావాలి. ఇవన్నీ కావాలంటే అమ్మవారిని ఆ వచ్చేలాగా మనం కట్టకూడదు, భావన చేయాలి. భావన రూపంలో ఆ కలశం దగ్గర అక్షత వడ్డిస్తున్నది స్వామివారి చదువుతారు. మీరు శ్రద్ధగా స్వామివారు చెప్పేటువంటి మంత్రాన్ని వింటూ శ్రీమాత్రే నమః అనే మనస్సులో పలకడంలో అక్షతల్లో కూడా ఆ త్రికరణ శుద్ధిగా భావన చేస్తూ మీరు అక్షతలు వేస్తున్నది మందిర పూజ అంటారు. ఈ మందిరానికి అమ్మవారిని ఆవాహన చేస్తున్నాం. శ్రీమాత్రే నమః అనుకుంటే ఈ మూడు వేలతో అక్షతలు వేస్తున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం అమృతాంబోధనయాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ రత్నద్వీపాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
నానావృక్షమహోద్యానాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
వృక్షవాటికాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
వాటికాయై నమః. వాటికాయై నమః.
వాటికాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
పారిజాతవాటికాయై నమః.
వాటికాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
శిలారత్న ప్రాకారాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
రత్న ప్రాకారాయ నమః.
మేధికరత్న ప్రాకారాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
రత్న ప్రాకారాయ నమః.
రత్న ప్రాకారాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
రత్న ప్రాకారాయ నమః.
రత్న ప్రాకారాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
రత్న ప్రాకారాయ నమః.
రత్న ప్రాకారాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
మాణిక్యమణి మండపాయ నమః.
స్తంభమంటపాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
వాటికాయై నమః.
వాటికాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ ఓం ఐం హ్రీం శ్రీ
వాటికాయై నమః.
బాలాతపోద్గారక్షక్ష్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
నమోద్ధారకక్షాయై నమః.
మహాశృంగార పరిఘాయై నమః.
మహాపద్మాటవ్యై నమః.
మహాచింతామణిగ్రహరాజాయై నమః.
పూర్వామ్నాయమయ పూర్వద్వారాయ నమః.
నాయమయ దక్షిణద్వారాయ నమః.
దక్షిణామ్నాయమయ పశ్చిమద్వారాయ నమః.
నాయ ఉత్తరద్వారాయ నమః.
రత్నత్వప్రదీపవలయాయ నమః.
మహాసింహాసనాయ నమః.
బ్రహ్మమయైకమంచపాదాయ నమః.
పంచపాదాయ నమః.
విష్ణుమయేకమంచపాదాయ నమః.
పంచపాదాయ నమః.
రాజమయేకమంచపాదాయ నమః.
తూలికాకల్పాయ నమః.
హంసతోలికా మహాత్మరాయ నమః.
సింహాస్తరణాయ నమః.
మహావితానః వితానకాయ నమః.
యోనికాయ నమః. ఉల్లాసితమృతాబ్ధిలహరే మధ్యే విరాజన్మణిద్వీపకల్పకవాటికా పరివృతే.
కాదంబవాద్యజ్వలే రత్నస్తంభసహస్రానిర్మితమసభా మధ్యే విమానోత్తమే చింతారత్నవినిర్మితం జపనిధే సింహాసనం భావయే.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి లలితా భట్టారిక మహాత్రిపుర సుందరీ దేవతాయై నమః. సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
నమస్కారం చేసుకొని సువర్ణ బంగారు నవరత్నాలతో కూడినటువంటి సింహాసనాన్ని ఇక్కడ భావన చేసి ఆ సింహాసనాన్ని అమ్మవారిని అర్చన చేద్దాం. మొదటగా మనం ఇందాక చెప్పినట్టుగా చతురాయతన దేవతలు చెప్తాం కదా, గణపతి, సూర్యుడు, విష్ణువు, తర్వాత శివుడు, వీరందరినీ ఇప్పుడు చతురాయతన దేవత అర్చన చేద్దాం. నమస్కారం చేసుకుని ఆవాహయామని ఎక్కడ చూపిస్తే అక్కడ వేస్తుంది.
నైరుతగణేశానాం సూర్యం వాయువ్యమేవ చ.
ఈశాన్య విష్ణుమాగ్నేయ శివం దేవ ప్రబోధయేత్.
విగ్రహాత్రేణాం మాణిక్యమౌళిస్ఫురత్.
సింధూరాభం త్రినేత్రం పృథుధరజఠరం హస్తపద్మైర్దధానం.
దంతం పాశాంకుశోస్త్వం షడుకరవిలసద్ధీరపూరాభిరామం.
బాలేందుద్యుతిమౌళిరకరిపత్ బాలేందుద్యుతిమౌళిం గణపతివదనం దానపూరాద్రగండం భోగీంద్రాబద్ధభూషం భజత గణపతిం రక్తవస్త్రాంగరాగం.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ప్రచోదయాత్.
ఓం గణాధిపతయే నమః. గణాధిపతిం ఆవాహయామి.
స్థాపయామి పూజయామి.
అంబుజాసనమశేషగుణైకసింహం భానుం సమస్తజగతామధిపం నమామి.
ఓం పద్మద్వయా భయవరాధపతిం కరాగ్రే మాణిక్యమౌళే మరుణాంగరుచిం త్రినేత్రం.
భాస్కరాయ విద్మహే
మహాద్యుతికరాయ ధీమహి
ఆదిత్య ప్రచోదయాత్. ఓం భాస్కరం ఆవాహయామి.
స్థాపయామి పూజయామి.
ఆవ్యాద్యాకాంచ నీలాంబరచతుర్ణాం భోజనేత్రోర్జస్థో బాలో జంఘాకటీశస్త్రకల్కింకినో ముకుందః.
దౌర్భ్యాం హయంకవీనా విమలవేదపాయసో విశ్వవంద్యో గోపి గోపపీతోరుణకలావిలసత్కంఠభూషాభిరామः.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
మహావిష్ణుమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం చంద్రకోటి ప్రతీకాశం త్రినేత్రం చంద్రభూషణం.
ఆపింగళజటారూఢం రత్నమౌళి విరాజితం.
గ్రీవోదారాంగం తారహార విరాజితం.
వరదాభయహస్తం చ హరిణం చ పరస్పరం.
నాగవలయం కేయూరాంగం కేయూరాంగదముద్రితో.
వ్యాఘ్రచర్మ పరిధానో రత్నసింహాసనస్థితో.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ధ్యాయామి ఆత్మావహం కారయస్య చేతస్వైరస్వైः కేతుమద్భిः
వాజాజనైర్వదద్మే.
మనోగవైరాయాహి శీఘ్రం మమ హవ్యాయ సర్వోం భోద్భవస్వః మహారుద్రమావాహయామి.
స్థాపయామి పూజయామి.
స్వామిం సర్వజగన్నాథ యావత్ పూజావధానకం.
తావత్వం ప్రీతిభావేన హృదయస్మిన్ సన్నిధిం కురు.
ఆవాహితో భవ.
స్థాపితో భవ.
సన్నిహితో భవ.
అవకుంఠితో భవ.
స్థిరాసనం కురు.
చతురాయతన దేవతా పృథ్వీతత్వ.
శ్రీ గురు